హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరికీ దేవి navaratri శుభాకాంక్షలు. మొదటగా అందరికీ ఆరవ రోజు శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఈరోజు అమ్మవారు కాత్యాయని దేవి రూపంలో మనకైతే దర్శనమిస్తారు. మీ ఇంట్లో పూజ ఏ విధంగా జరుపుకున్నారనేది కామెంట్ చేయండి. మా ఇంట్లో పూజ అయితే చాలా చక్కగా నిర్వహించాము. నిన్న ఐదవ రోజు మహాలక్ష్మి దేవికి మా ఇంట్లో పూజ ఏ విధంగా జరిపామనే వీడియో అయితే ఇప్పుడు నేను మీకు చూపించబోతున్నాను. మనము రోజు navaratri కాబట్టి అమ్మవారిని స్తోత్రప్రియురాలు కాబట్టి మనము సాయంకాల పూజ చేస్తే చాలా మంచిది. ఈ navaratruల్లో మనకి అమ్మవారి పూజకు కావాల్సినవి పూలు, పండ్లు, అలాగే ఆచమనం చేసుకోవడానికి మడి నీరు, మళ్ళీ నైవేద్యం కోసం ఏదన్నా సరే బియ్యంతో తయారు చేసిన ప్రసాదము, అలాగే పంచామృతము. తర్వాత వచ్చేసేసి కొద్దిగా ఆచమనంలోకి పచ్చకర్పూరము, తులసి ఆకులు, యాలకులు ఉంటే చాలు. షోడశోపచార పూజ మనం ఇంట్లో ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ దీంట్లో నియమాలు ఏమీ ఉండవు. మన శక్తి కొద్దీ అమ్మవారికి ఏమైనా సమర్పించి మనము బెల్లం ముక్కగానే సమర్పించి పూజ అయితే జరుపుకోవచ్చు. ఫస్ట్ రోజు అయితే కొబ్బరికాయలు సమర్పించాలి. ఫస్ట్ రోజు పూజ ముగించిన లాస్ట్ రోజు లాస్ట్ రోజు అమ్మవారికి ఒడిబియ్యం పెట్టుకొని మేమైతే జమ్మి చెట్టుకైతే కట్టి వస్తాం ఫ్రెండ్స్. నైవేద్యం సమర్పించిన తర్వాత ఆ నైవేద్యాన్ని మనమైతే స్వీకరించాలి. ఎవరికైనా ముత్తైదులకి తాంబూలం ఇస్తే మంచిది. ఇంక ఇప్పుడైతే పూజ అయితే చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు చాలా బాగా అర్థమవుతుంది. అందరూ ఇంట్లో ఈజీగా చేసుకోగలరు. మనకి షోడశ ఉపచార పూజలు మనము స్క్రీన్ షాట్ తీసి మనం ఆల్బమ్స్లో ఉంచుకొని మనమైతే దీన్ని అయితే చదువుకోవచ్చు. దాన్ని ఆన్ చేసి ఉంచితే కనుక అది చెబుతూ ఉంటే మనకు అంత ఫాస్ట్గా పూజ చేయడం వీలు కాదు కాబట్టి మనం చదువుకుంటూ చేసుకోవచ్చు. ప్రతి సంవత్సరము చేస్తాము. ఇప్పటికి మేము చేయడానికి ఇది ఆరో సంవత్సరం. ఇంకా ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత నేను ఫస్ట్ టైం మీకు చూపించబోతున్నాను షోడశోపచార పూజనైతే. చూసేయండి, సపోర్ట్ చేయండి. కొత్త వాళ్ళు అయితే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేసి లైక్ చేయండి, అలాగే మీ సపోర్ట్ అనేది ఇవ్వండి. ఇప్పుడైతే పూజ అయితే చూసేయండి. నెక్స్ట్ వచ్చేసేసి రోజు రవిక గాజులు అయితే సమర్పించుకోవచ్చు శక్తి కొలది, లేకపోతే పాలు పండ్లు మనము నైవేద్యం పెట్టి స్వీకరించవచ్చు. నేనైతే ఫస్ట్ రోజు రవిక గాజులు, లాస్ట్ రోజు వస్త్రాలు సమర్పించి ఒడిబియ్యం అయితే అమ్మవారికి ఉంచుతాను. ఇప్పుడైతే పూజనైతే చూసేయండి, స్కిప్ చేయకుండా చూడండి. పదండి మరి ఆలస్యం ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపో. శ్రీమాత్రే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. దీపత్వం బ్రహ్మరూపేసి జ్యోతిషాం ప్రభ్రవ్యః సౌభాగ్యం దేహి పృథ్వాం చ సర్వం కామాక్ష దేహి.
ఓం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరే నమః, శ్రీకృష్ణాయ నమః. ఉత్తిష్టంతు భూత పిశాచ ఏతో భువి భారకః ఏతేషామా విరోధేన బ్రహ్మకర్ణ సమారదే.
ఇక్కడ సైడ్ ఎడమ చేతి సైడ్ దాన్ని వదిలి అక్షంతలు.
సంకల్పం చేసుకో. కొన్ని అక్షంతలు చేతిలో పట్టు, సంకల్పం చెప్తా. మమ ఉపాత సమస్త దుర్దక్షయ ద్వారా శ్రీ దుర్గాంబిక ప్రీత్యర్థం సమస్త దేవత బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధౌ శుభశోభన ముహూర్తే శుభ నక్షత్రే శుభకరణే ఏవం గుణ విశేషక విశిష్టాయం శుభతిథౌ అస్మాకం సభ కుటుంబానం సర్వేషు గోత్పోద్భవాన జీవానం క్షేమ స్థైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ పరిష్కార ఫల సిద్ధార్థం ధనధాన్య సమృద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ సిద్ధార్థం అస్మిన్ దేవే గోవధ నిషేధార్థం గో సంరక్షణార్థం వేద సంప్రదాయాభివృద్ధ్యర్థం అస్మిన్ దేశే సర్వేష జీవనాం సత్వర సంపూర్ణ ఆరోగ్య ప్రీత్యర్థం ధన కనక వస్తు వాహనాది సమృద్ధ్యర్థం సర్వతోముఖాభివృద్ధ్యర్థం మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూప దుర్గాంబిక చ యథాశక్తి ధ్యాన ఆవాహయామి షోడశోపచార పూజాం కరిష్యే. గంట తీసుకో, గంట కొట్టి అమ్మవారికి అక్షింతలు అమ్మవారి దగ్గరే. ఆగమార్తాండు దేవానం గమనార్తాండు రాక్షసం కురు ఘంటారావం తత్ర దేవస్యాహ. ఈ కలశం మీద చేపెట్టు. కలశస్థముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రిత ముఖా తత్ర స్థితో బ్రహ్మ మాతృముత్రగణాశ్రితః చౌతు సాగరస్సర్వే సప్తద్వీప వసుంధర భుగ్వేదో చ యజుర్వేదో సామవేదో స్వధర్మణః అగైచ సహిత సర్వే కలశేస్తు సమాశ్రితః గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధౌ కురు పూజా ద్రవ్యాన్ని దేవం ఆత్మ సంప్రోక్షణః. ఆ పూత కొన్ని నీళ్ళు తీసుకొని అమ్మవారి ఫోటో మీద నీ మీద చల్లుకో. ఈడ పూజ సామాన్ల మీద కూడా చల్లట్లే. అతో నిర్భగ్న పరిసమాప్తం శ్రీ గణపతి పూజాం కరిష్యే. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురువే దేవ సర్వకార్యేషు శ్రీ మహాగణపతియే నమః. ధ్యాయామి. బొట్టు పెట్టు స్వామికి. సర్వకార్యేషు సర్వదా. గంధం పెట్టి బొట్టు పెట్టు గణపతికి. శ్రీ మహాగణపతియే నమః. ఆవాహయామి. కొన్ని అక్షింతలు తీసుకో, ఒక పువ్వు పెట్టు, కొన్ని అక్షింతలు తీసుకో. శ్రీ మహాగణపతియే నమః. ఆసనం సమర్పయామి. ప్లేట్ మీదనే పెట్టు. ఈ నీళ్ళు తీసి పక్క పెట్టు, ఆ నీళ్ళు పెట్టుకో దీంట్లో. ఆ నీళ్ళు కొంచెం ఒత్తి పత్తి చింపేయి గణపతి రెండు పూర్వలు.
శ్రీ మహాగణపతియే నమః ఆసనం సమర్పయామి. అక్షింతలు. శ్రీ మహాగణపతియే నమః పాదయోపాద్యం సమర్పయామి.
కాలు కడుక్కుని ఇక్కడ నీళ్ళు చూపించి దాంట్లోకి ఇడుసు. గ్లాస్ కింద పెట్టుకో, తట్టలోకి ఇడుసు. స్వామికి నీళ్ళు అక్కడ చూపి.
శ్రీ మహాగణపతియే నమః హస్తయో అద్యం సమర్పయామి. చేతులు కడుక్కుని ఇక్కడ నీళ్ళు చూపించి కిందకి ఇడుసు. శ్రీ మహాగణపతియే నమః స్నానం సమర్పయామి. శ్రీ మహాగణపతియే నమః వస్త్రయజ్ఞం సమర్పయామి. మళ్ళీ చూపించి కింద. శ్రీ మహాగణపతియే నమః అక్షితాన్ సమర్పయామి. శ్రీ మహాగణపతియే నమః ధూపమాగ్రాపయామి.
తిప్పు వినాయకునికి తిప్పు.
శ్రీ మహాగణపతియే నమః ధూపమాగ్రాపయామి. శ్రీ మహాగణపతియే నమః దీపం దర్శయామి. శ్రీ మహాగణపతియే నమః దీపం దర్శయామి. శ్రీ మహాగణపతియే నమః తాంబూలం సమర్పయామి. శ్రీ మహాగణపతియే నమః నీరాజనం దర్శయామి.
మంగళహారతి మహాగణపతికి అక్షింతలు పెట్టుకో హారతి మీద.
శ్రీ మహాగణపతియే నమః మంత్రపుష్పం సమర్పయామి. నమస్కారం సమర్పయామి.
గంట కొట్టు గణపతికి తిప్పు.
అనహ యథాశక్తి పూజాయత శ్రీ మహాగణపతి దేవత సుప్రసన్న సుప్రీత వరదో భవతు. శ్రీ మహాగణపతి ప్రసాదం శిరసా గృహ్యామి.
నీళ్ళు సంప్రోక్షణ చేయి. అమ్మవారికి ఇప్పుడు నేను ఏమేమి చదువుతానో అవన్నీ ఒక్కొక్కటి చేయి. ధ్యానం ఫస్ట్ ఒక పువ్వు తీసుకొని అక్షింతలు చేతి పట్టుకో ధ్యానం.
దుర్గా షోడశోపచార పూజాం కరిష్యే. ధ్యానం హింకారానసగర్భిణానలశికాం సౌం క్లీం కలాంబీప్రతిం సౌరంభారధారిణీం వరసుదౌతం త్రినేత్రోజ్వలం వందే పుస్తకపాశమంకుశధరాం సగ్రోహిత ముక్వజాం తద్భి గౌరి త్రిపుర పరాత్పరం శ్రీచక్ర సంచారిణీం. ఓం శ్రీ దుర్గాదేవ్యే నమః. ధ్యాయామి. సూర్యాయుత విభప్రుస్తే సూర్యరత్న విభూషితే రత్న సింహాసనమిదం మహాదేవి ప్రగృహ్యతం. శ్రీ దుర్గాదేవ్యే నమః. ఆసనం సమర్పయామి. కొన్ని నీళ్ళు చూపించి ఆసనంకి కిందికి ఇడుగు. పాద్యం మళ్ళీ ఇంకొకసారి నీళ్ళు చూపి. సురాసుర మహామౌళి మాలా మాలిక్య కాతిభిం విరాజిత పరద్వంద్యే పాశదేవి పరామ్యహం. శ్రీ దుర్గాదేవ్యే నమః. పాదయోపాద్యం సమర్పయామి. ఇట్లా ఇట్లా పెట్టినట్లు చెయ్యి. పెట్టినాం ఆల్రెడీ, దాని మీద ఇంకొకసారి. కస్తూరి కుంకుమర్యుక్తం ఘనాసారమిమష్టితం దయాచల సంభూతం చందనం ప్రతిగృహ్యతాం. హరిద్రా కుంకుమాది గంధద్రవ్యాన్ని సమర్పయామి. పెట్టిన గంధం, పువ్వు, పుష్పము, ఆభరణం. ఒత్తి పత్తి తీసుకో ఇప్పుడు.
తురీతవన సంభూతం నానా గుణమనోహరం ఆనంద సౌరవం పుష్పం ఖ్యాతు ఇదమత్తమం శ్రీ దుర్గాదేవ్యే నమః. పుష్పాన్ని సమర్పయామి. రత్నస్వర్ణ వికారం చ ఇహలంకార వర్ణనం శోభదానం శ్రీకరం చ భూషణం ప్రతిగృహ్యతాం. దుర్గాదేవ్యే నమః. ఆభరణాన్ని సమర్పయామి.
పత్తి వేసినావు కదా, కొన్ని అక్షింతలు వేసి మొక్కు. కొన్ని అక్షింతలు తీసుకొచ్చి ఎట్లా అంగ పూజ చేపిస్తాను.
శ్రీ దుర్గాదేవ్యే నమః. పాదౌ పూజయామి.
ఒక్కొక్కటి చెప్పినప్పుడు ఒక్కొక్కటి.
శ్రీ దుర్గాదేవ్యే నమః. గుల్గ పూజయామి. మంగళాయై నమః. జానుని పూజయామి. కాంతాయై నమః. ఉరుం పూజయామి. భద్రకాలై నమః. కటిం పూజయామి.
కొన్ని పూలు తీసుకో.
కపాలిన్యే నమః. నాభిం పూజయామి. జ్ఞాయాయై నమః. ఉదరం పూజయామి. శివాయై నమః. హృదయం పూజయామి. వైరాగ్యై నమః. స్తనౌ పూజయామి. లలితాయై నమః. భుజధ్వజ పూజయామి. వాహాయై నమః. కంఠం పూజయామి. స్వదాయై నమః. ముఖం పూజయామి. సునాసికాయై నమః. నాసికాం పూజయామి. సునేత్రాయై నమః. నేత్రౌ పూజయామి. రమాయై నమః. కర్ణౌ పూజయామి. సింహవాహనాయై నమః. లలాటం పూజయామి. రుద్రాయై నమః. శిరః పూజయామి. శ్రీ దుర్గాయై నమః. సర్వాంగ్యాని పూజయామి.
ఇప్పుడు అర్ఘ్యం ఇస్తాము.
పుష్పచందన దుర్వాది సంయుతం జాహ్మణి జలం శంకరాద్భుతం తుత్పజం గుహ్యత శ్రీ శివప్రియే దుర్గాదేవి నమః. ఆస్తయ అర్ఘ్యం సమర్పయామి.
నీళ్ళు అమ్మవారికి చూపించి ప్లేట్లో వదిలిపెట్టు. ఆచమనీయం ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు కూడా నీళ్ళు.
పుణ్యతీర్థోదకం చైవ విశుద్ధి సంసదా గృహనామనం దేవి సర్వదేవ నమస్కృతే. ఆచమనీయం సమర్పయామి.
స్నానంకి మళ్ళీ ఇంకోసారి నీళ్ళు చూపించు.
పయోదధి గృహోపేతం శత్కరామధు సంయుతం పంచామృతమిత స్నానం గృహేణ సురపూజితే.
పంచామృతం చూపి ఇప్పుడు అమ్మవారికి. ఆ స్పూన్తో చూ తీసుకొని అమ్మవారికి చూపి చూపించి ప్లేట్లో వదిలిపెట్టు. తీసుకో అరటి పండు పాలు. ఇంకొకసారి చూపి, మూడు సార్లు చూపి.
శ్రీ దుర్గాదేవి నమః. పంచామృత స్నానం సమర్పయామి. తదనంతరం శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం ఆచమనీయం సమర్పయామి.
అమ్మవారికి మూడు సార్లు నీళ్ళు చూపి. వస్త్రం ఇప్పుడు ఒత్తి పత్తి ఇచ్చినావు.
పీతాంబరధరే దేవి పీతాంబర సహోదరి పీతాంబర ప్రయచ్ఛామి విద్యుత్ అంగజటాధరే శ్రీ దుర్గాదేవి నమః. వస్త్రయజ్ఞం సమర్పయామి. వస్త్రయజ్ఞదానానంతరం ఆచమనీయం సమర్పయామి.
నీళ్ళు చూపించి కిందికి. యజ్ఞోపవేతం వేసినావు కదా ఒత్తి పత్తి, కొన్ని అక్షింతలు తీసుకొని.
శబ్ద బ్రహ్మాత్మికే దేవి శబ్దశాస్త్ర స్థాలయే సాంబ్రజం సూత్రయే దదామి పరమేశ్వరి శ్రీ దుర్గాదేవి నమః. యజ్ఞోపవేతం సమర్పయామి.
గంధం గంధం తీసుకొని
నీరాజనం నీరాజన సమానీతం కర్పూరేణ సమన్వితం తుభ్యత స్నావహం దేవి గృహేణ సురపూజితే. సంతన శ్రీరస్తు సర్వమంగళాని భవంతు. నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. శ్రీ దుర్గాదేవి నమః. కర్పూర నీరాజనం సమర్పయామి. నీరాజనంతరం ఆచమనీయం సమర్పయామి.
లాకాయం శాంకరీదేవి కామాక్షి కంచికాపురి ప్రత్యున్నే శృంఖలాదేవి చాముండే క్రౌంచపట్టలే అలంపూరు జోగులాంబే శ్రీశైలే భ్రమరాంబిక కొల్హాపురు మహాలక్ష్మి మాహుర్యే ఏకవీరిక ఉజ్జయిన్యం మహాకాళి పీఠికాయాం పురుహూతిక ఓడ్యాయం గిరిజాదేవి అక్షాయణి దక్షవాటికే హరిక్షేత్రే కామరూపిణి జ్వాలాయం వైష్ణవీదేవి గయే మాంగళ్య గౌరి ప్రయాగే మాధవేశ్వరి వారణాసి విశాలాక్షి కాశ్మీరేతు సరస్వతి అష్టాదశ శక్తి పీఠం యోని నామాతి దుర్లభం ప్రాతకాలపటే నిత్యం సర్వశత్రు వినాశనం సర్వరోగహరం దివ్యం సర్వ సంపత్కరం శుభం. ఓం శ్రీమాత్రే నమః. ఇక్కడికి పూజ సమాప్తమవుతుంది. పూజలో ఏవైనా పొరపాట్లు ఉన్నట్లయితే ఇప్పుడు నేను చూపించబోయే మంత్రం అయితే చదువుకొని పూజ ముగించాలి. నా దగ్గర ఉన్న ప్రతిమను ఉపయోగించవచ్చు. ఇంట్లో మా కులదేవత వాసవి కన్యక పరమేశ్వరి వెండి విగ్రహాన్ని నుంచి పూజనైతే జరుపుతాము తొమ్మిది రోజులు. దుర్గాదేవి అని పలికిన చోట అమ్మవారు నవరాత్రులలో ఏ అవతారంలో ఉంటారో ఆ అవతారం పేరు చెప్పుకొని కూడా మనం పూజ జరుపుకోవచ్చు. ఈ వీడియోలో మీకు నచ్చిన పాయింట్ కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి షేర్ చేసి సపోర్ట్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Have a nice day. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. కొత్తగా చూస్తున్న వాళ్ళు సపోర్ట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.